నమస్తే, నేను మీ Soujanya. Welcome to Souji cricket. ఇది యాక్చువల్గా మేము Dharmasthala వెళ్దాం అనుకునే ముందు తీసిన వీడియో అనమాట. Dharmasthala కి హాలిడేస్ వచ్చినాయి, బయలుదేరాము. ఇది Dharmasthala ఎంట్రన్స్. ఇది గుడి అనమాట, Dharmasthala గుడి. ఇక్కడ ఇది మెయిన్ గుడి అనమాట. ఇది ఇక్కడ దర్శనం చేసుకొని అంతా అయిపోయాక పక్కనే లలిత ఉద్యానవనం అని ఉంటుంది, గుడికి ఆనుకొనే ఉంటుంది ఇది. ఇదంతా పార్క్ అన్నమాట. పార్క్లో వాళ్ళందరూ ఉన్నారు. బాగా పెద్ద పార్క్ ఇది కూడా. మనం దర్శనం అయిపోయాక వచ్చి కాసేపు కూర్చోవచ్చు. ఇదంతా లోపల ఎంట్రన్స్ లోపల అనమాట. అయిపోయాక పక్కనే ఒక హోటల్లో చెక్ తీసుకొని అక్కడ రూమ్ బుక్ చేసామన్నమాట. ఇది హోటల్ బయట డెకరేషన్ అనమాట. ఇదంతా కూడా ఫౌంటైన్ నైట్ టైం అనమాట. మేము వెళ్ళింది నైన్ నైన్ థర్టీ అయిపోతుంది అప్పటికే. ఆ రూము బాగుంది, అంతా ఫుల్ లైటింగ్ గీటింగ్ అన్నీ వేసి ఫౌంటైన్ రోజు పక్కనే నేత్రావతి నది అని నది ఉంటుంది, నది కూడా బాగుంది. ఇదంతా కూడా నైట్ టైం. అప్పటికే వాళ్ళు టెన్ టెన్ థర్టీ అయిపోతుంది అనుకుంటా, టెన్ అయ్యిందో కరెక్ట్గా గుర్తులేదు. ఫౌంటైన్ గింటైన్ అయిపోయాక అప్పటికే హోటల్ లైట్లు కూడా ఆపేసేస్తున్నారు వాళ్ళు ఇంకా అన్నీ. ఇక మేము కూడా కాసేపు అట్లా నుంచొని వెళ్ళేసి పోయి పడుకున్నామన్నమాట. మరుసటి రోజు లైట్లన్నీ అలా ఆపేస్తున్నారు. బాగా లేట్ అయిపోయిందిలే మేము రూమ్కి వెళ్ళేసరికి. ఇంకా నయం లక్కీగా దొరికింది. మేము ముందే బిఫోరే బుక్ చేసుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము. అది రూమ్ దొరికింది, అవైలబుల్ ఉంది ఒకటి దొరికింది. మరుసటి రోజు మార్నింగ్ ఇది కాంప్లిమెంటరీ టిఫిన్ అనమాట. వాళ్ళది హోటల్ తరపున కాంప్లిమెంటరీ బఫెట్ టిఫిన్. బాగానే ఉన్నాయి. ఇడ్లీ, ఉప్మా, పెసరట్టు, బ్రెడ్, జాము అన్నీ పెట్టారు. అన్నీ బాగానే ఉన్నాయి. ఇది పక్కన నేత్రావతి నది పక్క బ్రిడ్జ్ అనమాట. ఇది దాటి అటు ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే ఇంకా Dharmasthala వస్తుంది మనకి, గుడి టెంపుల్ అవన్నీ వస్తాయి. అంత దగ్గర గుడి దగ్గర మాకు రూమ్ దొరకలేదు, అందుకని చెప్పేసి ఇక్కడ రూమ్ తీసుకున్నాం. ఈ పక్కన సైట్ సీయింగ్ అంతా బాగా స్పెండ్ చేయడానికి బాగుంటుంది, టైంపాస్ అంతా బాగుంటుంది గుడి దగ్గర. ఇదంతా హోటలు, పక్కనే బాగుంటుంది ఇదంతా కూడా. హోటల్ చాలా బాగుంటుంది ఇది. పక్కనే నది కానుకొని వాళ్ళ హోటల్ డిజైన్ కానీ ఆర్కిటెక్ట్ కానీ బాగుంటుంది. వెనకాల హిల్ అనమాట, కొండ పైన ఉంటుంది, కొద్దిగా దూరం ఇది. కానీ హోటల్లో స్టే చేసినా చాలు, చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది. వాళ్ళది swimming, water fountain, playing area పిల్లలకి. వన్ డే వెళ్ళి కానీ కూర్చుంటే టైంపాస్ ఇట్టే అయిపోతుంది. పక్కన అసలు ఎంత బాగుంటుందో వీళ్ళ ఇవన్నీ కూడా హోటల్లో ఇది ఎన్విరాన్మెంట్ చాలా బాగుంటుంది. నాకు చాలా బాగా నచ్చింది. కానీ మేము ఎక్కువసేపు ఉండలేదు. మధ్యాహ్నం నుంచి మేము మళ్ళీ టెన్ టెన్ థర్టీకి బయలుదేరి, ఇది రూమ్ అనమాట, ఇది వాళ్ళది రూము. ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి, మంచి ఏసీలు పెట్టాడు, అన్నీ పెట్టాడు, హాట్ వాటర్ అన్నీ ఉన్నాయి, బాగున్నాయి రూమ్ అంతా కూడా. మేము ten morning ten thirty one night ఉన్నాము. మార్నింగ్ టెన్ థర్టీ కల్లా బయలుదేరి మళ్ళీ కుక్కీకి స్టార్ట్ అయ్యామన్నమాట. కుక్కీ స్టార్ట్ అయిపోయే ముందు రూము ఇది చెక్అవుట్ అనమాట. హోటల్ వాళ్ళది ఇది ఫౌంటైన్ కూడా, స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది, బాగుంది swimming pool. Three days continue holidays వచ్చినాయి కదా, అందరూ బాగా ఫుల్ క్రౌడ్ ఉంది అసలు, బాగా ఫుల్ అన్ని రూములు బుక్ అయిపోయినాయి అన్నాడు. సరేనని ఇంకా మేము కుక్కీకి స్టార్ట్ అవుతాం. ఇది మంజునాథ Dharmasthalలో ఎగ్జిబిషన్ అనమాట, వాళ్ళ మ్యూజియం అనమాట ఇది మ్యూజియం. కానీ ఫొటోస్ not allowed. ఈ బయట ఏయో రెండు మూడు బొమ్మలు ఉన్నాయి, అప్పటికే వాళ్ళు అరుస్తున్నారు ఫొటోస్ not allowed అని. నేను ఏయో రెండు బొమ్మలు బయట అనమాట, ఇవి టికెట్ కౌంటర్కి బయట ఉండే బొమ్మలు ఇవి, అంతవరకు తీసా. దీని తర్వాత మేము కుక్కీకి బయలుదేరాం. కుక్కీస్ వీడియోస్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.